ఈ వీడియోని మీకు స్పాన్సర్ చేస్తున్న వారు ట్రూజోన్ సోలార్ బై సన్టెక్ ట్రూజోన్ సోలార్ పవర్ సూపర్ పవర్ మీ పవర్ బిల్ ని జీరో చేసుకోవాలనుకుంటున్నారా అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ గురుగారు తిరుమల వెళ్ళారు స్వామి దర్శనం చాలా బాగా జరిగిందని విన్నాము అలాగే సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి కూడా వెళ్ళారు పలని అని విన్నాము మరి ఆ విశేషాలు తెలియచేయండి స్వామి ప్రత్యక్ష సాక్షాత్కారం ఇచ్చారని కూడా మాటలో అన్నారు ప్రేక్షకులకి తెలియచేస్తే వారు సంతోషిస్తారు మీ అనుభూతులు చెప్పండి మొన్న గురువారం వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం జరిగింది శివణా నక్షత్రం పైకి వెళ్ళాను గురువారం స్వామివారి దర్శనం జరిగింది ఇక్కడి నుంచి వెళ్లే ముందే కుదిరితే పలని వెళ్ళాలని అనుకున్నాం అనుకోని తరే తిరుపతి వెళ్ళాము దర్శనం అయిపోయింది శుక్రవారం బయలుదేరి వచ్చేస్తున్నాం లగేజ్ మూడున్నర ప్రాంతంలో లగేజ్ మొత్తం కారులో పెట్టుకుంటే ఒక గోధుమ రంగుదు బంగారము వలె మెలమెలా మెరిసిపోయేటువంటి ఒక సర్పం కారు నుంచి దక్షిణానికి వెళ్ళిందండి అన్నయ్య చూసి ఏంట్రా అన్నారు ఏదో వెళ్తూ ఉంటుందని దానికి మనం పరచుకోవాల్సిన అవసరం ఏమిటంటే ఈ సమయంలో బయటికి రావు అయినా నువ్వు పలని వెళ్దామని అనుకున్నావు కదా ఎందుకు వెళ్ళలేదు అన్నాడు తర్వాత వెళ్దామని ఆ స్వామివారేమి మనిషి కాదు కదా వెళ్ళకపోతే హింసించడానికి అని అంటే దక్షిణం దిక్కు వెళ్ళింది కాబట్టి ఎందుకైనా మనం పళ్ళని వెళ్దాము అన్నాడు ఓకే మంచిదని అన్న ఆ రాత్రి అక్కడ ఆగి శుక్రవారం రాత్రి బయలుదేరి శనివారం ఉదయానికి పళ్ళని వెళ్ళామండి ఆ తెల్లవారుసుని ఐదున్నరకి పల్లిలోకి కొండ కొండ మీద లైట్లు అన్ని కూడా నా చిన్నతమ చిన్నతనంలో మా ఇంట్లో ఒక ఫోటో ఉంది స్వామి ఆ ఫోటోలో ఆ కొండ ఏ రకంగా అయితే ఉందో అలానే నాకు అది కనిపించింది చాలా సంతోషం పచ్చింది కారాగంగానే దక్షిణ నుంచి ఉత్తరానికి అదే పాము అలానే పడగెత్తుకొని వెళ్ళిందండి అన్నయ్య అన్నాడు స్వామివారి ఇక్కడికి రావాలని కోరుకున్నారు మళ్ళీ అలా అసలు అది నేను ఒక్కరినే వెళ్ళినట్లయితే అన్నయ్య ఒప్పుకునేవాడు కాదేమో నిజమని చెప్పి అన్నయ్య కూడా చూశాడు కళ్ళతో ఆశ్చర్యపోయాడు అనుగ్రహం అయిపోయినాయి కొండ బయలుదేరం మామూలుగా నేను ఏదన్నా తినకుండా ఉంటే నాకు తలనొప్పి ఇబ్బంది చికాకు వస్తూ ఉంటే ఎంత తోసుకుంటూ వెళ్ళాలని చెప్పి ఆ రోజు మా కర్మ ప్రార్థం అనుకోవాలో భగవంతుడు మాకు ఇస్తున్న అనుగ్రహం అనుకోవాలో తెలియలేదు కదమ్మా కొండ మీదకి వెళ్ళేటప్పుడు రైలు ఉంది కొండ మీదకి ఆ రైలు పని చేయడం మానేసింది అది పని చేయడం మానేసింది ఇక కొండెక్కాల్సి వచ్చింది ఏం చేస్తాం నడిచి కొండెక్కుతుంటే మూడు నెమలు అలా వరుసగా కనిపించినవి ముగ్గురన్న తమ్ములంట వీరాధి వీరులంట అన్నట్టుగా ముగ్గురు ముగ్గురు అన్న తమ్ములు మూడు నెమలు వరుసగా ప్రత్యక్షం జరిగింది పైకి వెళ్ళాము స్వామివారి యొక్క దర్శనం అంత మరి అంత దగ్గరగా కాదు జనాలు అన్నారు కదా నాకు అస్త లోపలికి ఎవరో చూశారు మీరు రెండు స్వామి అన్నారు ధౌతి ఉత్తరం మీద వెళ్ళాం కాబట్టి మరి వాళ్ళు ఏమనుకున్నారు తెలియదు మీరు రెండు స్వామి అన్నారు దగ్గరగా తీసుకెళ్ళాలి దర్శనం చేసుకున్నాము ఐదు నిమిషాలు ఏమో ఉన్నాము చాలా అంటే చాలా సంతోషము ఇంటి దగ్గర రూమ్ దగ్గర బయలుదేరి నుంచి కిందకి దిగేంత వరకు దాహం కూడా అనిపించలేదండి కానీ పల్లడిలో ఎంతో సుందరంగా ఉంటారు కదండి స్వామి వారు నేను ఫోటోల్లో మాత్రమే చూశాను ఇంకా అభిషేక యోగం కూడా ఉండాలండి మనం మనకు యోగం ఉందంటే అభిషేక సమయంలో మనం కనుక దర్శనం చేసుకోగలిగితే అంతకు మించిన యోగం లేదు యోగమేనండి స్వామివారి రూపం విగ్రహం ఏదైతే ఉందో మూర్తి తొమ్మిది నవపాషాణాలు అవునండి నవపాషాణాలు స్వామివారి కింద ఉంటాయి దాని గురించి ఇప్పుడు వస్తున్నాను నేను ఇప్పుడు మామూలుగా నేను అక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చుకోవాలి అనేటువంటిది ఇక్కడ కాంక్ష సమయం ఉందో లేదో అనుకున్నా కానీ నవపాషాణాలలో అష్టధాతువులలో అధివాసం చేస్తారు కొన్ని కొన్ని విగ్రహాలు చేసిన తర్వాత స్వామి అందులో పెట్టేస్తారు ఆ విగ్రహాన్ని తీసుకొచ్చుకోవడం జరిగిందండి చక్కగా భస్మంతో గంధంతో వీటితోటి ఎంత అభిషేకం చేసామో సుబ్రస్వామి పుట్ట దగ్గర విజయవాడ చాలా అసలు నాకు అనుకోలే అక్కడి నుంచి తెనాలి వచ్చింది విగ్రహం తెనాల్లో మళ్ళీ ధాన్యాధివాసం జరిగింది అక్కడి నుంచి విజయవాడ వచ్చింది ఆ విగ్రహానికి వచ్చిన వారందరూ కూడా తలా ఇరవై ఏడు కలశాలు స్వామివారి మీద అభిషేకం చేసుకున్నారండి ఆ చేసుకున్న సమయంలో ఒక ఆవిడ మీదకి సుబ్రహ్మణ్య స్వామి రావడం కూడా జరిగింది ఆవిడ తిరుపతి నుంచి వచ్చారు నేను అన్న స్వామివారు వస్తారు జాగ్రత్త అన్న ఆవిడ మీదకి వచ్చారు ఆవిడ కాస్తే హ్యాండిక్యాప్ పాపం నించోడి సరే ఆవిడ ఆ పాము గట్టిగా బొసేలా కుడుతుందో అలా వచ్చేసేసింది ఒక క్షణం స్వామివారి నమస్కారం చేసుకుని ఆమెను ఇబ్బంది పెట్టగలి అంటే మాట విన్నాడు ఆయన వెంటనే ఒక క్షణకాలంలో మళ్ళీ ఆవిడ శాంతించారు ఎందుకు ఏది ఎలా జరిగిందో కూడా తెలియదు అది కూడా మా అదృష్టం ఏమిటి అని అంటే ఎనిమిది నెలల క్రితం ఏప్రిల్లో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు శ్రవణా నక్షత్రం రోజు నాడు స్వామివారి విగ్రహం తీసుకొని అలాగే ఏడు కొండలకి సంబంధించినటువంటి అంజనాద్రి వృషభాద్రి అని చెప్పి ఏడు వెంకటేశ్వర రూపులు కూడా తయారు చేయించి బంగారపు పుష్పాలతో అర్చన చేసుకుంటూ పైకి వెళ్ళాం ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు పైకి వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అందులోంచి కాస్త నెల స్వామివారి గుమ్మంలో పడితే మొత్తం అన్నీ అక్కడ చేశా ఖచ్చితంగా ఎనిమిదో నెల మళ్ళీ మొన్న శ్రవణ నక్షత్రం అవగానే నిజపాద దర్శనం అంటారు చూశారా అది జరిగిందండి నాకు రెండున్నర నిమిషాలు ఆ రోజు ఇది ఎంత చెప్పుకున్నా తక్కువేనండి పదకొండు గంటల ఇరవై నుంచి పదకొండున్నర సమయంలో సుపథం అనేటువంటి మార్గంలో కళ్యాణోత్సవం టికెట్ ద్వారా నేను నా భార్య లోపలికి వెళ్తే అక్కడి నుంచి లోపలికి స్వామివారి దగ్గరికి కళ్యాణోత్సవం దగ్గరికి వెళ్ళేంత వరకు నేను నా భార్యలోప మూడో మనిషి లేరండి చెప్తే నమ్మగలరా నాకు అనిపించింది అసలు ఈ యోగం ఏంటంటే మనం దర్శనం చేసుకోవడం కాదు ఆయన మనకు దర్శనం ఇవ్వాలి అనుకుంటే ఇలా జరుగుతుంది అని లోపలికి వెళ్ళాము అక్కడ టికెట్ దించి వస్త్రం ఇచ్చారు వస్త్రం ఇవ్వగానే అక్కడ నరసింహాచార్యులు గారు ఒక ఆయన ఆ రోజు ఆయన అక్కడ ఉన్నారు ఆయన పేరు అడిగితే నేనేనండి అన్నారు మీ ఊరు ఫలానా అంటే అవునండి అన్నారు ఆయన ఏమనుకున్నారు తెలియదు అక్కడ ఉన్న అధికారులను పిలిచారు నన్ను తీసుకెళ్ళి మొట్టమొదటి లైన్ అండి అప్పటికే సుమారుగా ఒక పదిహేను వందల మంది కూర్చొని ఉన్నారు అందరికీ స్వామివారికి నాకు ఒక పద్నాలుగు పదహారు అడుగులు గ్యాప్ ఉంటుంది మెట్లకి ముందు ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు ఆ మొట్టమొదటి లైన్లో కూర్చోబెట్టారండి నేను మామూలుగా వెళ్ళి ఆ తీసుకుని వచ్చేద్దాం అనుకున్నా కొంచెం తలనొప్పిగా ఉంది అంత జనాల్లో చూసుకుంటూ వెళ్ళలేము అనుకుంటూనే ఉన్నా అసలు ఏ ఒక్క జనం లేదు ఒక్క మనిషి లేదని నేను నా భార్య చాలా విశాలంగా రాజమార్గం అన్నట్టుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాము అక్కడ గంట దరసేపు కళ్యాణంలో కూర్చున్నాము ఆ కూర్చున్న సమయంలో నా పక్కన కూర్చున్నటువంటి నితీష్ గారు ఎవరో పేరు అసలు మనిషి తెలియదు ఆయన మాట మాట వచ్చింది అనుకోకుండా ఏదో మాట దర్శనం స్వామివారికి ఉందా అని అంటే అందరితో బయలుదేరి వెళ్ళటమేనండి ఏం చేస్తానంటే మాతో వస్తారా అని అడిగారు వస్తామన్నా ఆయన భార్య పిల్లలు వాళ్ళ అమ్మగారు నాన్నగారు వాళ్ళతో పాటు మా ఇద్దరిని కూడా వేసుకుని ఆరుగురికి లోపలకి వెళ్తే అందరూ ఇలా వెళ్ళిపోతారు ఆ పక్క నుంచి తీసుకు లోపల రెండున్నర నిమిషాలు నిలబెట్టారండి ఆ దివ్యమంగళ విగ్రహాన్ని గురువారం రోజు నాడు రెండున్నర నిమిషాలు నా జన్మలో మొదటిసారి అత పురం ఎప్పుడో సుప్రభాత సేవకి వెళ్ళినప్పుడు కూర్చునించినాం కానీ అదంతా లేకుండా ఏ మనిషి తొయ్యకుండా మీరు వెళ్ళిపోండి అనేటువంటి పదం లేకుండా రెండున్నర నిమిషాలు స్వామివారిని అలా చూసినటువంటి కళ్ళు ఇవి అంతా ఆనందం కలిగింది అలాగే కళ్యాణ పూర్తి అంతా అందరికీ స్వామివారి పాదుకులు పెడుతున్నారు ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి స్వామివారు మీరు ఫలా అవధాని గారు కదండి అన్నారు అవునండి అన్న మీ ప్రవచనాలు చూస్తానండి ఎవరేమనుకుంటే నాకేంటి నేను చెప్పి నేను చెప్పాల్సింది చెప్పవలసిందే చాలా నిక్కచ్చిగా చెప్తారని చాలా సంతోషం అనిపించిందని చెప్పి స్వామివారి దగ్గర నుంచి ఆ గొప్ప అక్షతలు తీసుకొచ్చి తలంబరాలు చేతిలో పెట్టారు ఇంతకు మించి జన్మకి నేను ఏం చేసుకున్నాను నాకు తెలియదండి అంటే నేను అనుకుంటా మానవ సేవే మాధవ సేవ అంటాను చెప్పుకోకూడదు ఇక్కడ పదుల సంఖ్యలోనే పసిపిల్లలకి శస్త్రచికిత్సలు చేయించారండి నాకు నాకున్న దాంట్లో ఫోన్ చేసినప్పుడు కొన్నిసార్లు సెక్రటరీని పంపించినా అది నిజమా కాదని తెలుసుకోవడం కోసం కొన్నిసార్లు నేనే వెళ్ళి దగ్గర ఉండి అన్నీ చేసుకుని వచ్చాను బహుశా ఆ పుణ్యం ఏమన్నా నాకు ఇట్లా లభ్యమైందేమో తప్పితే నేను ఏదో పుణ్యం చేసుకున్నాను నేదే అనుకోనండి ఎందువల్లనంటే మనం ఎంత చేసుకున్నా దావగించంత కూడా మనకు రాదు పుణ్యం అటువంటిది ఏదైనా పరవోపకారార్థమిదం శరీరం అనేటువంటిది మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా పసిపిల్లలు మన సుమన్ టీవీ నుంచి కూడా కొంతమంది కాల్ చేశారండి ఇలా ఉన్నారండి గురుగారు ఇలా అడుగుతున్నారండి అని చెప్పి వెళ్ళా వెళ్ళి వాళ్ళకి కొంతమంది వాళ్ళకే అమౌంట్ పంపించేసి చూసుకోండి ఇంకా ఏదైనా కావాలంటే హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేంత వరకు మనమే చేద్దామని అని చెప్పి ఆ చేసింది ఏదైనా పుణ్యం ఉందేమో ఆ ప్రసాదం నాకు ఈ రకంగా లభ్యమైంది అని చెప్పి నా జన్మాంతరంలో నేను ఎప్పుడూ చూడలేదు కానీ అన్నయ్య చెప్పడం అన్నయ్య ఎప్పుడు తీసుకొస్తే చిన్న ముక్కని ఇంత ఇంత జిలేబీలు మూడు ఆ ముగ్గురు నాకు తెలియదు దర్శనం ఇది బయటకు వస్తున్నాము అవధాని గారు అని పిలిస్తే ఎవరిని వెనక్కి తిరిగితే మీ వీడియోస్ చూస్తూ ఉంటామండి మేము సేవకు వచ్చాము ఇట్లా మా దగ్గర ఏమనుకో ఏమనుకోరు అంటే చెప్పండి అన్న మీకు జిలేబీ దమ్ముకుంటున్నామండి అన్న మూడు జిలేబీలు వచ్చినాయండి అందరికీ పంచుకుంటూ వచ్చేసి అది వేరే విషయం అంటే ఏంటంటే మనం అడిగితే ఏది రాదు మనం ఎలాంటి కోరిక లేకుండా ఎలాంటి ఆలోచన లేకుండా ఎదుటి మనిషికి మనం చేయగలిగినంతవరకు మనం చేస్తున్నాం అనేటువంటి పుణ్యం కనుక ఉంది అంటే అది ఏ రకంగా వస్తుంది అనేటువంటిది మాత్రం నాకు చాలా దేని ముందు కూడా ఆనందం అనేటువంటిది తీరదండి అంటే ఎనిమిది నెలల క్రితం సువర్ణ పుష్పాలు అక్కడ పడిన దానికి కాను దాని యొక్క ఫలితం ఎనిమిది సంవత్సరాల అనంతరం దివ్యమంగళ విగ్రహాన్ని నేను దర్శించుకునే భాగ్యం నాకు కలిగింది అండి అంతకన్నా ఇంకేం చెప్పగలను అండి నేను అక్కడ చాలా సంతోషంగా ఉంది